Hello friends, welcome back to our channel. Mummy పేరు చెప్పగానే ఈజిప్ట్ గుర్తొస్తుంది. ఈ ఆఫ్రికా దేశం పిరమిడ్లు, మమ్మీలకు పేరొందిన సంగతి తెలిసిందే. మిగతా ప్రపంచ దేశాల్లో మమ్మీలు పెద్దగా కనిపించవు. మన దేశంలోనైతే మమ్మీలు చాలా తక్కువ. హిమాచల్ ప్రదేశ్లో చైనా సరిహద్దులకు చేరువలో ఓ బౌద్ధ గురువు మమ్మీ ఉంది. స్పిటి వ్యాలీలోని గుయి గ్రామంలో ఈ మమ్మీ ఉంది. చాలా వరకు మమ్మీలు పడుకున్న భంగిమలోనే ఉంటాయి. కానీ ఈ మమ్మీ మాత్రం కూర్చున్న భంగిమలో ఉంటుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రపంచవ్యాప్తంగా బౌద్ధానికి సంబంధించిన పదకొండు మమ్మీలు ఉండగా మన దేశంలో ఇది ఒకటి మాత్రమే ఉంది. మిగతావి జపాన్, టిబెట్లో ఉన్నాయి. హిమాలయ పర్వతాల్లోని గుయి గ్రామం సముద్ర మట్టానికి దాదాపు పదివేల ఐదు వందల అడుగుల ఎత్తులో ఉంటుంది. చైనా సరిహద్దు నుంచి ఈ ఊరు కొద్ది దూరంలోనే ఉంటుంది. గుయి గ్రామంలో ఉన్న ఈ మమ్మీ బౌద్ధ గురువు లేదా లామా అయిన సంగ టెన్జింది అని చెబుతారు. సంగ టెన్జిన్ పదిహేనవ శతాబ్దానికి చెందినవారు. ఊరి క్షేమం కోసం ఆయన ప్రాణాలు అర్పించారని చెబుతారు. గ్రామంలోకి కుప్పలు తెప్పలుగా తేలు రావడంతో వాటి బారి నుంచి ఊరిని కాపాడడం కోసం ఆయన ప్రాణత్యాగం చేశారట. ఈ సాధువు ఆత్మ శరీరాన్ని వీడక గ్రామస్తులకు ఆకాశంలో ఇంద్రధనస్సు కనిపించిందట. ఆ వెంటనే తేళ్ల గుంపు మాయమైందట. స్థానికులు ఇప్పటికీ సంగ టెన్జిన్ను దైవంగా భావిస్తారు. ఇలా మమ్మీలుగా మారడం కోసం బౌద్ధ సాధువులు తమను తాము ముందుగానే సిద్ధం చేసుకుంటారు. శరీరంలోని కొవ్వు పూర్తిగా కరిగిపోవడం కోసం మరణించడానికి ముందే ఆహారంలో మార్పులు చేస్తారు. గింజలు, దుంపలు, మూలికలను మాత్రమే వారు ఆహారంగా తీసుకుంటారట. ఈ ప్రక్రియ కారణంగా వారి శరీరంలో కొవ్వు ఏమాత్రం ఉండదు. శరీర అవయవాలు కరిగిపోతాయి. కొన్ని రకాల చెట్లకు సంబంధించిన వేర్లు, దుంపలు తినడం వల్ల వారి శరీరంలో తేమ లేకుండా చూసుకుంటారట. ఇలా చేయడం ద్వారా వారు చనిపోయిన తర్వాత కూడా శరీరం పాడైపోకుండా సహజ సిద్ధంగానే పరిరక్షించబడుతుందట. ఇలా శరీరాన్ని మమ్మీగా మార్చుకునే ప్రక్రియను బౌద్ధంలో సోకుషిన బత్సు అని పిలుస్తారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వచ్చిన భూకంపం కారణంగా ఈ బౌద్ధ సాధువు శరీరాన్ని ఉంచిన సమాధి పైకప్పు తెరుచుకుంది. దీంతో బౌద్ధ సాధువు మమ్మీ బయటపడింది. ప్రస్తుతం ఈ మమ్మీని గుయి టెంపుల్లోని ఓ గాజు పెట్టెలో సందర్శన కోసం ఉంచారు. మరోవైపు యూపీలోని అయోధ్యలో బౌద్ధ సన్యాసులు ఆందోళనలు చేపట్టారు. ఆజాద్ బౌద్ధ ధర్మసేన ఈ ఆందోళనకు నాయకత్వాన్ని వహించింది. రామజన్మభూమిలో యునెస్కో ద్వారా తవ్వకాలను చేపట్టాలంటూ నిరసన ప్రదర్శనలు చేపట్టారు. అయోధ్య మెజిస్ట్రేట్ కార్యాలయం ముందు బైఠాయించారు. రామజన్మభూమి స్థలంలో ఇదివరకు నిర్వహించిన తవ్వకాల సందర్భంగా గౌతమ బుద్ధుడు బౌద్ధిజానికి సంబంధించిన వస్తువులు వెలుగులోకి వచ్చాయని అన్నారు. తవ్వకాల సమయంలో రామజన్మభూమి స్థలంలో దొరికిన అన్ని రకాల వస్తువులను బహిర్గతం చేయాలని, వాటిని ప్రజలకు ప్రదర్శించాలని డిమాండ్ చేశారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లు అయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.